Hi friends, how you all? ప్రపంచంలోని ఎక్కడ లేని మతాలు కులాలు భారతదేశంలోనే ఉన్నాయి. ఈ మతాల కులాల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉందనుకుంటే ఎటువంటి చిల్లిగవ్వంత ప్రయోజనం లేదు. ఈ మతాల కులాల వల్లనే ఈ భారతదేశం ఇంకా వెనుకబడిపోతుంది. ఒక దేశంలోని ఒక మతాలు కులాలు ఉన్నాయంటే ఈ మనుషుల్ని ఒక విభేదంతో సృష్టిస్తున్నట్టే ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు సమాజంలో చూసుకుంటే మా మతం గొప్పదంటే మా మతం, మా కులం గొప్పదంటే మా కులం, ఇలా ఉన్మాదులుగా మారుతున్నారు. కానీ మనిషిని ప్రేమించే గుణం, మనిషిని మనిషిగా చూసే గుణం కోల్పోతున్నారు ఈ మతం కులాల వల్ల. అయితే ఈ కులాల వల్ల కులం పేరు చెప్తూ గర్వపడుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో అదే కులంతో ఎదుటివారు అవమానపడుతున్నారని కూడా అర్థం చేసుకోవాలి. ఒకవారు మా కులం అంటే మా కులం పెద్ద, మా కులం అంటే మా కులం పెద్ద అని గర్వపడుతున్నారు. కాకపోతే అదే కులం కొందరికి కింది స్థాయిలో ఉండి వారు అవమానపరుస్తున్నారు. సమాజంలో ఇది హెచ్చుతగ్గుల సమాజం నడుస్తుంది. ఎందుకంటే ప్రజలు ఈ కులాల వల్ల ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావన ఇంకా కనబడుతూనే ఉంది సమాజంలో. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విధంగా నువ్వు ఏ దిక్కున చూడు ఈ కులం అనే పెనుభూతం కనబడుతుంది. అందుకోసమే రాజకీయంగాను సామాజికంగాను ఫస్ట్ ఎదగాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు. కులాల మతాల నిర్మూలన కోసమే బాబాసాహెబ్ గారు ఎంతో ఫైట్ చేశాడు. అప్పుడు ఈ జాతీయకరణ చేయాలా, అందరికి భూములు సమానంగా పంపిణీ చేయాలా, ఈ కులాలే వద్దు, కులాలను తీసేయండి అని పోరాడాడు. కానీ అది సక్సెస్ కాలేకపోయింది. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విధంగా ప్రతి ఒక్కరికి ఈ భూములు జాతీయకరణ చేసి ప్రతి ఒక్కరికి సమానత్వంగా పనిచేస్తే ఈ కులాలు వద్దు, రిజర్వేషన్ వద్దనే భావన ఉంటుండే. నాలుగు వేల సంవత్సరాల క్రితం ఈ కులాలు ఉంటున్నాయి కాబట్టి రిజర్వేషన్ వచ్చాయి. కొందరు వచ్చేసి ఈ రిజర్వేషన్ కూడా ఇక తీసేయాలి, రిజర్వేషన్ వద్దు వీరికి. కాకపోతే నాలుగైదు సంవత్సరాల క్రితం వాళ్ళు అనుభవిస్తున్నటువంటి బాధలు, కింది స్థాయి కులాల వాళ్ళు వారు అనుభవించినటువంటి అవమానాలు, హేళనలు, ముడ్డికి ముడ్డికి చీపురు మూతికి ముంత, ఇలాంటి అవమానాలు ఎదుర్కొని ఇప్పుడు ఎంతో కొంత కొంచెం నేను సహకారంగా రిజర్వేషన్ ఉంటే దాన్ని కూడా చూసి ఏడ్చే వాళ్ళు ఉన్నారు. కాకపోతే మనిషి ఒక మనిషి కులం వల్ల గర్వపడుతున్నాడు, కానీ అదే మనిషి ఒక కులం వల్ల అవమానపడుతున్నాడు అనేది అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఎన్నాళ్ళు ఈ కులాల కంపులో మతాల కంపులో భారతదేశంలోని ప్రజలు మగ్గుతూ ఉంటే అన్ని రోజులు ప్రజలు వెనుకబడిపోతూనే ఉంటారు. ఈ ఈ ధర్మ గ్రంథాలు, శాస్త్రాలు, హిందూ పురాణాలు అంటూ ఈ కులాల వృత్తుల ప్రకారం వచ్చాయి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, భారతదేశంలోని వృత్తుల ప్రకారం వచ్చాయి. ప్రపంచంలో చూసుకుంటే విదేశాల్లోని ఇదే వృత్తు వేరే వారు చేస్తున్న వారికి కులాలు ఎందుకు లేవు? ఇక్కడ భారతదేశంలో చూసుకుంటే బట్టలు ఉతికేవారు, వేరే దేశాల్లో చూసుకునే బట్టలు ఉతికేవారు, వారు లాండ్రీకి అంటే కులాలు మన దేశంలోనే పుట్టాయి. వృత్తులు స్వావలంబం కోసము వారి కింద అణగబడి ఉండాలి, వారికి సేవ చేస్తూ బ్రతకాలనే విధంగా ఈ వృత్తులను పెట్టుకున్నారు. కానీ మనుషులందరూ సమానమనేది గుర్తించాలి. ప్రపంచంలోని ఏ లే ఏ దేశంలో ఇలాంటి కులాలు ఉండవు.
ఒక మనిషిని బానిసగా చూసే కులం ఉందా? మాదిగ కులం, మాల కులం, వారికి వృత్తులు లేకుండా అంటే విదేశాలలో ఇలాంటి కులాన్ని కనబడతాయా? ఇలాంటి మతాలు కనబడతాయా అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. చూసుకుంటే నువ్వు దేశంలోనే ఈ కులాల మతాలు అనేది కంపు కనబడుతుంది, కానీ బయట దేశానికి వెళ్తే నువ్వు ఒక మనిషిని గౌరవించే పరిమళం కనబడుతుంది. అది అర్థం చేసుకోవాలి ప్రజలు. ఇంకా ఈ మేము ఆనాటి గ్రంథ గ్రంథాలని పురాణాలు కల్పితాలు తెలుసుకోకుండా ఏదో పిట్ట ఏంది పురాణ గాథలు అవే కరెక్ట్ అని తెలుసుకుంటావంటే నువ్వు ఇంకా గుడ్డి నమ్మకాలని బ్రతుకున్నట్టు అవుతావు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విధంగా అందరూ సమానత్వంతో బ్రతకాలి. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వంతో భారత రాజ్యాంగాలు కల్పించారు కాబట్టి మనం ఇంకా ఎంతో కొంత మనం ఈ సమాజంలో బ్రతున్నాం. కానీ ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలోని కింది స్థాయి కులాలు, దళితులు వారు ఇంకా అవమానాలు పడుతూనే ఉన్నారు. రోజుకో వివక్షత జరుగుతూనే ఉంది, రోజుకో లైంగిక దాడి జరుగుతూనే ఉంది, రోజుకో ప్రేమ దాడిపై వారిని చంపేస్తూనే ఉన్నారు. ఇలాంటి సమాజంలో మనము ఇంకా బ్రతుకుతున్నామంటే మనకే సిగ్గుచోటు. అంటే ప్రతి చదువుకున్న వ్యక్తి కూడా ఈ కులాలను పెంచి పోషిస్తున్నాడంటే అర్థం చేసుకోవాలి. అంటే కులంలోని మనిషి ఇంకో కులం దగ్గరికి భోజనం చేయడానికి కూడా వెనుకాడుతున్నాడు, ఇంకో వ్యక్తితో మాట్లాడడానికి కూడా వెనుకాడుతున్నాడు. అంటే వాడేంది, వాడు తక్కువ కులం వాడు, నేను ఎక్కువ కులం, వాడితో మాట్లాడేది, వాడికి అరే పూరా ఆయే పోయే అనే పదాలు వాడికి దక్కుతున్నాయి. వీరికేమో రెడ్డి, నాయుడు, చౌదరి గారు అనే గౌరవప్రదాలు వీరికి ఉన్నాయి. అంటే సమాజంలో చూసుకుంటే మనం ఇంకా మనిషిని గౌరవంగా చూసే విధానాన్ని లేదు. కులం కంపులో బ్రతుకుతున్నారు ప్రజలు. ఎన్నాళ్ళు ఈ కులాలు ఉంటాయో ప్రతి ఒక్కరు మనిషి ఈ కులాల కంపుతో కాకుండా మనిషిని ఒక మనిషిగా చూసే నైజం రావాలి, అదొక ఆలోచన రావాలి. కానీ ఇంకా ఈ కులాలను మైండ్కు రుద్దుతున్నారు పిల్లలకు కూడా. ఇలాంటివే మనము తీసేయాలి. కులం అనే ట్యాగ్ను తీసేయాలి. ఎప్పుడైతే కులం అనే ట్యాగ్ను తీస్తావో అప్పుడే నువ్వు ఒక మంచి మనిషిగా మారుతావు. కానీ ఈ కులాల కంపు నువ్వు లోపల పెట్టుకుని బయటకు ఏదో మాట్లాడుతున్నావు అంటే నీలో కులకంపు, కుల గజ్జి ఉన్నా అన్నట్టే. ఈ విషయాలు ఎందుకంటే కులం మీద ఎందుకు టాపిక్ నేను మాట్లాడుతానంటే ఎక్కువగా కులం ద్వారా కులాన్ని బట్టి నేను సమాజంలో గ్రహించింది ఏంటంటే, ఒక విధంగా చెప్పుకోవాలంటే నేను కూడా కుల వివక్షత అనుభవించాను. ఈ కులాలు అనేటివి పోవాలనే విధంగా నేను ఎప్పుడు నా వంతుగా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. ఎందుకంటే కులాలు పోవాలి. కులాలు ఉన్నన్ని రోజులు భవిష్యత్తు తరలో కూడా ఈ ప్రమాదంలో జరిగే ప్ర ప్రమాదం ఉంది. ఈ ఎవరైతే ఉన్నారో బ్రాహ్మణులు తయారు చేసినట్టు ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో వృత్తులు బట్టి కులాలు వచ్చాయంటారు. కానీ అది వారి సొంత లాభం కోసము ఒకరు బట్టలు ఉతకాలని, ఒకరు డప్పు కొట్టాలని, ఒకరు ఎవరికి కాపు కాయాలని, ఇలాంటి రకరకాల కులాలు వారు పుట్టించి భారతదేశంలోని కొన్ని వేల కులాలు పుట్టించి వారి స్వార్థ లాభం కోసము వారు పనులు చేయించుకొని వీరు బానిసగా చూశారు. కానీ ఇదేదో మనకు మన తలరాతలో ఉంది, మనకు బ్రహ్మ రాశాడు అని మీరు వీటిని అలా తీసుకోకూడదు. ప్రతి మనిషి మనిషే. కావున మనం మనలో కూడా ఒక ప్రతి ఒక్కరిలో ఒక ప్రత్యేకం ఉంటుంది. ఎవరు బానిసగా భావించద్దు. ఈ దేవుడు రాశాడు, తలరాత రాశాడు అనేది ఆ భ్రమల నుంచి బయటకు రండి. ఈ కులాలు అనేటివి మనము మనిషి పుట్టించాడు, మనిషి క్రియేట్ చేసినాయి కాబట్టి మనకు పుట్టుకతో రావి అచ్చడి కావు. కావున మనము ఒక మనిషిని మానవత్వం మానవత్వం ఉన్న సమాజంగా చూడాలి. అప్పుడే మనం ఎంతో కొంత నేర్చుకుంటాం. కానీ ఈ సమాజం ద్వారా ఎన్నాళ్ళు ఈ కుల వివక్షతలు ఎదుర్కొంటామో అన్ని రోజులు ఈ కుల కంపులనే బ్రతుకుతారు. చివరికి చెప్పొచ్చేదంటే కులాల పిచ్చి వదలండి, కులాల వైరస్ను కూడా వదలండి. ఈ మెదడు నుంచి కులం అనే ట్యాగ్ను తీసేయాలనేది ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్టయితే షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.